మొత్తానికి అలా KATTAPA కి అలా మొత్తం బొచ్చంతా తీసేద్దామని ఫిక్స్ అయ్యారా మీరు?
చాలా ఇష్టం.
ఏమిటండి మీరు మాట్లాడేది?
డీజే డీసీ
ఇలాంటి అరే
అరే KATTAPA నీకు గుండుకి KATTAPA ఓ జుట్టులేదు చూడద్దంలా.
అరే ఏందిరా బాయ్ ఇది ఇట్లాంటి వీడియోలు నీ అవ్వ.
ఈ పిచ్చోడా తెలివిలేనాడా? ఈ మధ్య మరుపు ఉంది నీకైతే, సాముండి వేయించుకొని వచ్చి అనుకోడు.
మెల్లగా స్వామి.
అయ్యా ఛార్జింగ్ అయిపోయింది KATTAPA.
చాయ్ తాగుదాం, చాయ్ తాగుదాం, చాయ్ తాగుదాం.
అలా అంటే ఎలా బాబు? సగం గీసిన గుండుతో వీధిలోకి వెళ్ళలేక చస్తున్నా. నీకెంత కావాలో అడుగు.
Welcome back to Pareshan Babbu zero seven. సరే వీడియో వచ్చేసి ఏంటంటే ఇలా తమ్ముడు, ఇలా అన్న, ఇలా సర్వస్వం మీరా ఏమంటారు నీ గుండెకాయ అయితే ఉండు కదా.
నా గుండెకాయ,
ఈయనైతే చాలా డబల్ గేమ్లో ఆడుతాడు. ఎట్లా అంటే మేము ఈ మధ్యలో కొన్ని రివెంజ్లు అయితే అవుతున్నాయి అనమాట. అన్న అది తినిపిస్తుండే, ఇది తినిపిస్తుండే, అవి ఇవి కలిపి మేము తినిపిస్తున్నాం, అవి ఇవి కలిపి అని చెప్పేసి. దాంట్లో ఏమైందంటే ఒకడైతే కలిపి వాళ్ళ సైడ్ ఉంటుంది,
వాళ్ళ సైడ్ డబుల్ డబుల్ గేమ్ ఆడుతుంది.
ఈయన ఒకటే ఉంటుంది, అటు జంప్ అవుతా ఉన్నా అనమాట. సో చాలా చేస్తున్నా అని చెప్పేసి
సో మొత్తానికి అలా KATTAPA కి అలా మొత్తం బొచ్చంతా తీసేద్దామని ఫిక్స్ అయ్యారా?
చాలా ఇష్టం.
ఏమిటండి మీరు మాట్లాడేది?
లోపల లోపల KATTAPA
మొత్తానికి మనం బాత్రూమ్ అయితే తీసేసుకున్నాము.
బాత్రూమ్ నుంచి తీసుకో.
అంకుల్ ఇది ఏం చేయాలి తెలుసా? మీద పెట్టు, చూడకు, మీద పెట్టు. అది తీసినాక దాన్ని ఇట్లా బొర్లిస్తాం.
ఎవర్రా రే? అన్న అన్న నేను తీస్తా, మీరు కూడా వండుకుంటారా?
అరే ఓ
ఏయ్ బాబు లేవ్.
ಮಲ್ಲಿಗವಾನಗೆ ಅಂಬುಗಳೋ ಕಣ್ಮುಲೆ ತುಂಬುಗಳೋ ಅಂಬಿಳಿ ಕೂದಿನ ನಾಂಬುಗಳು.
చప్పట్లు. ఓయ్ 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 ఓయ్.
డీజే డీసీ బేతంచర్ల.
అరే ఏంద్రా బాయ్ ఈ వీడియోలు?
ఏమైంది?
పిచ్చోన్ లెక్క.
ఏమైంది?
అరే కెమెరా ఎంత తీస్తున్నావురా చెప్పు. వీ- అరే ఆపా, ఏయ్!
ఏమైందా?
తీసేరా బాయ్ ప్రతిదానికి వీడియోలు.
ఏమైందిరా?
పిచ్చోళ్ళకే చేస్తుర్రు మొత్తం.
ఏమైంది?
అరే నీళ్ళు పోసిర్రు బాయ్.
ఎవరు? అరే ఏమ్రా బాబు?
ఓడి పోసిండ్రా నీళ్ళు?
అసలు చేయదు బాయ్, ఏంది దానికి నీళ్ళు? అరే నీళ్ళు పోస్తే
అరే KATTAPA నీకు గుండు కింగిరి KATTAPA. ఓ జుట్టు లేదు చూడు అద్దంలా.
అరే ఏందిరా బాయ్ ఇది? ఇట్లాంటి వీడియోలు నీ అబ్బా. అరే ఎవరు చేసింది చెప్పు.
గుండు పిచ్చోడ సాంగుండు సాంగుండు
అరే
మొత్తం కదా.
సాంగుండు వేపించుకొని వచ్చినాం నాయన.
అరే ఉషారు చేయకు. అరే అరే
ఏ దబిడి దిబిడి దబిడి దిబిడి నీ చెయ్యే ఎత్తు బాల్.
బాయ్ నా వీడియోలో
ఓడే ఓడేసిండ్రా అబ్బాయి చెప్పు పాపం.
నీకు ఇట్లా చేసుకుంటావా నువ్వు?
మాకేం తెలుసు?
మేము వండుకున్నా నాయన, నేనేం చూసినా నేను.
నేను గేమ్ ఆడుకుంటున్నా, నేను ఎప్పుడు
నేను అన్నం కూర వండుతున్నా, అన్నం ఎవరు చేసారు?
మరి మీ తాత చేసిండా ఇది?
ఏ ఓ నా మీ ఆన్లైన్
ఎవడు నాకు తెలియదు.
అయినా అర్థం కాకపోయినా ఏం జరిగింది?
అరే దీనికి వీడియో, అరే ఆపరా బాయ్ వీడియో ఆపేసాయి.
ఆగురా.
వీడియో పెడుతుర్రు దీని కూడా ఇది అన్ని పెట్టురు వీడియో పత్తలు ఉంటాయి అన్ని.
కాదు, ఓట్రా నెత్తిన బొచ్చు తీసేచ్చారు.
అరే ఇంత గలీజా రెండేళ్ల నుంచి పెంచుకుంటున్నా.
బొచ్చు తీసేస్తారా? టీ షర్ట్ తీసుడు కూడా మొత్తం చేయాలి చూడు, ఎట్లా తీసాడు చూడు.
అసలు ఇట్లాంటి వీడియోలు ఇట్లాంటి వీడియోలు తీస్తారా మీరు?
ఏ ఆగు, ఒక్క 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 నిమిషం, నేను తీసేది చూసినాను. నేను తీసినాక అప్పుడు నన్ను అను.
ఆగు ఆగు. ఏ ఏ ఈ పిచ్చోడా తెలివిలేనాడా?
అరే గంగు మీదే ఉంటుంది, తమాషా మొత్తం మీదే ఉంటది.
ఈ మతి మరుపు ఉంది నీకైతే. సాంగుండి వేయించుకొని వచ్చి అనుకోండి.
అవునా?
కట్టాలా మరి కానీ నీళ్ళు అరే
నాకు తెలియదు. నీళ్ళు పోయి నీళ్ళు పోయలే, నాకు తెలియదు.
చీ, ఆ బాత్రూమ్ బకెట్ రా నాయనా.
బాత్రూమ్ లో బాత్రూమ్ లో బకెట్ తెచ్చి చూడు.
అరే ఆగు, ఫస్ట్ బాత్రూమ్ బకెట్ అని నీకెట్లా తెలుసు?
బాత్రూమ్ రోజు
చూసారా? ఇవి ఈ వీడియోలు చేస్తారా మీరు?
రోజు
తీసుడు కాదు, ఎవడు చేసిండో చెప్తా చెప్పవా? అరే ట్రిమ్మర్ ట్రిమ్మర్ నాకు ఎట్లా చేసిండో బరాబర్ చేస్తా.
ఎవరు చేసి చెప్పు, నువ్వు చెప్పు, ఎవరు చేసి చెప్పు.
ట్రిమ్మర్ ఎవడు చేసిండో ఇద్దరు ఎవడో ఒకడు చేసి ఉంటాడు.
మా ఇద్దరు ఎందుకంటున్నావు?
అరే ఏందిరా మరి ఇదేంది ఇది ఇదేంది ఇదేంది ఎన్నేళ్ళ నుంచి చేర్చుకున్నా ఇంటికి అని ఏంది ఇది? మీకు ఎట్లా చేసుకుంటారా మీరు?
ఇంకోటి కరెక్ట్
అరే పిచ్చోడా, నువ్వు
మరి ఎందుకు చేస్తావు?
నేనేమంటున్నా,
ఎంటికలు పీక్కొని ఎంటికలన్నీ వాడేసే దేవుడు దేవుడు ఆ రూమ్ లా పిచ్చోడా.
అరే నేను ఇంటికి ఎందుకు ఇస్తారా పిచ్చోడు? ఆయన ఎందుకు పిచ్చోళ్ళ కనిపిస్తున్నా ఏంది?
ఏమట్లే అనిపిస్తున్నావు
ఆ చేసిండ్రా పిచ్చోళ్ళక.
ఏమిరా ఏమట్లా అరుస్తాడావు? కుక్క ఏమైనా కరిసిందే?
KATTAPA? ఎవరు తీసిర్రు అది?
ఆ పిచ్చోళ్ళు నీకున్నా మరి?
అరే నీకు తీసుకుంటే ఏం చేస్తున్నావు? అంత సోయలేదా నీకు?
అది కూడా కరెక్ట్ కదా సార్.
మమ్మల్ని అంటావు మేము చూసా.
అవునా మరి నైట్ అంతా వండుకోలే, పడుకున్నా తప్పేముంది?
అవును KATTAPA, నువ్వు చూసే అప్పుడు అను, చూస్తే అను.
చూస్తారు చూస్తారు ఉన్నదా మీరు?
అరే KATTAPA, ఓ ట్రిమర్ ట్రిమర్ ట్రిమర్.
ఆగదు, నాకైనా క్యాట్ ఇచ్చి
ఏయ్, అబద్ధాలు ఆడొద్దు రే, అబద్ధాలు ఆడొద్దు. ఇగో ఎక్కడ తీసిండు?
నాకు తెలియలే.
నువ్వు ట్రిమ్మర్ ఫస్ట్ ఎవరు ఇంత ఎవరు తీసి చెప్పు.
ఓ పైన అరే గుడ్డోళ్ళు అలా చేయలేను.
నా దగ్గర నేను గుండె
అరే మీటర్
నా దగ్గర అరే నేను అందరం అప్పటి నుంచి భయపడ్డా, అందరం
నాకు ఎట్లా ఇక్కడ నేను కూడా ఇస్తా. అబ్బాయి ఎందుకు నన్ను ట్రిమ్మర్ వల్ల?
కాదు.
నేను అందరం
నేను కూడా పెడతా, నేను కూడా పెడతా, నేను కూడా పెడతా, నీ కూడా నీ కూడా పెడతా. ఆ మరి ఎందుకు చేసిర్రు?
ఇగో ఇగో నీకు చేసి చూసినావా?
నాకెట్లా చేసి ఎవరు
ఆడు చెప్తే నమ్మేస్తావా?
నువ్వు చూసినావా? నేను చేసుడు
ఆడు నిన్ను నువ్వు కేసు
ఎవరు చేసిర్రు? నువ్వు చూసినావా?
ఒక్కసారి ఒక్కసారి
ఎవరు చూసినావా?
ముగ్గురు చేస్తామని వ్యాన్ కదా, ముగ్గురు చేస్తామని వ్యాన్ కదా.
ఏ కొట్టేపా, ఏంది నువ్వు వీడియో వీడియో అవును, ఎందుకు కొడుతున్నావు అని
ఏందిరా? వీడియో ఆ వీడియో కదా
వీడియో వీడియో గురించి చేసినట్టు నాకు కొడతారు దానికి. నువ్వు ఎన్ని చేయలే, నువ్వు చేయలే.
ఇట్లా ఇలా వీడియో చేసి మేము
ప్లీజ్ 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 వద్దు, ప్లీజ్ వద్దు, ఇగో ఇగో ఒక్క నిమిషం, ప్లీజ్ వద్దు, ప్లీజ్ వద్దు, ఇగో
ఒక్క నిమిషం రారా నాయన.
నేను చెప్పేది నాకు
నేను అస్సలు నేను మీకుంటే వేస్తే కట్టె ఉంటుందా? అవులే ఉంటది.
అయ్యా
బతి గుద్దిన చేసింది గట్టిగా చేసింది కాదు అనిపిస్తలేదు. మళ్ళా మళ్ళీ చేస్తుంది, మళ్ళా మళ్ళీ నాకే చేసిర్రు, పక్క మొత్తం గీకేసిర్రు.
తీసుకో తీసుకో. నీకు ఎంత చేసినా చేయించుకోవాలి ఇప్పుడు.
అది ఇంత కలిసి ఒక పక్క మొత్తం గీకేసిర్రా నీ అమ్మ.
అరే టూ మచ్ చేసిండ్రా.
అరే ఏ ఇచ్చేయాలి గడి.
ఏంటి
ఇచ్చేయాలి
నువ్వెట్లా గీస్తావురా?
ఈ
ఎందుకు గీకావు నాకు?
పోనీ ఇప్పుడు గీకినావు కదా, మాకు కూడా గీకినావు కదా,
గడ్డ విడు ఫస్ట్, గడ్డ విడు అని చెప్పిన,
ఈ అది
గీకినావు కదా మాకు కూడా.
గడ్డ విడు అని చెప్పిన, గడ్డ విడు.
అది గట్టుకుంది సార్.
అరే రూపాయి అవుతుంది ఇడు అని చెప్పిన, ఇడు నువ్వు ఇడు మిస్ అయ్యి ఇడు అని చెప్పిన,
మరి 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 ట్రిమ్మరి అన్న ట్రిమ్మరి అన్న ట్రిమ్మరి
ఇడు అని చెప్పిన. అరే గిటాన్ వీడియో చేయదురా బాబు.
ట్రిమ్మరి ఎన్నికలు
అయిపోయింది అయిపోయింది.
నీ లెక్క సోయలేకుండా వండలే మేము.
ఎవరు?
మేము మేము
అరే నైట్ అంతా వండుకోలేదా?
అయ్యా
వీడియోలు పద్ధతి ఉంటుంది, ఇష్టం ఉన్నట్లు చేసుడు కాదు.
ఇప్పుడు చేసింది
రావాడు రాడా? రావా రావా చేస్తా. నాకు ఎంత చేసిరో
నా ఇర్ఫానానికి గ్రౌండ్ తీసుకోమన్నాడు, ఇంకా మిగతాది కూడా వేసేసిరాక అన్నీ ఆడుకుంటాడు.
మజాకులు చేయకు, అర్థమవుతుందా?
అరే నేనేమన్నా
చేస్తా నీకు ఆయనకి ఇద్దరికి చేస్తా. నాకు ఎట్లా చేసి మీకు కూడా చేస్తా చూడు మీరు. అది ఇంత కలిసి దానికి ఇట్లాంటి వీడియోలు చేస్తారా మీరు?
పట్టుకో పట్టుకో కట్టపని పట్టుకో పట్టుకో కడపని పట్టుకో సార్.
నేను అస్సలు కొంచెం చెప్తున్నా. రండి చూస్తాను, మీరు లోపల లోపల చెప్తాను మీకు.
అట్లా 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 కాదు KATTAPA,
నేను కూడా కూకొని చెప్తా. నాకు ఎట్లా చేసి ఏంద్రా బాయ్ రూమ్ అంతా ఎంటికలు చూపి ఇంత కలిసి ఎక్కేస్తారా?
ఊరుకో అంట ఊరుకో.
నేను మీకు ఇట్లాంటి వీడియోలు చేసినా నేను చెప్పు.
తప్పురా అది.
తప్పురా. చెప్తా చెప్తా ఎంత గలీజ్ చేసిరో నేను ప్రతి వీడియో మీకు కూడా చేస్తా, చెప్తున్నా. చేస్తా చేస్తా. వీళ్ళేం చేసాను నేనే చేసుకుంటా, చేస్తా. సగం గుండు గీకింది. అరే నువ్వు కూడా చెప్పా ఇట్లాంటి వీడియో చేయొద్దని.
ఏ మండుకున్నా నేను మండుకున్నా KATTAPA.
అరే ఎంత ఘోరంగా చేసిర్రా బాబు.
సూపర్ మచ్చి అడ సూపర్ మచ్చి.
నేనేమనుకుంటున్నా, గుండు గీస్తే సిగ్గుపడతా అనుకుంటున్నా. వాడు అగో చూడు చూడు ఎంత రుబాబా వేసుకుంటున్నావు. ఇటు చూడు కెమెరాలో చూపి ఏంది వంగు.
నువ్వు చేయి కనిపిస్తలేదు గుండు. చేస్తా అలా పని చేస్తా బాగా కంపల్సరీ చెప్తున్నా బాబు గంగు. మండుతుందిరా.
వాళ్ళు వంటరా వాళ్ళు దొరకరా నాకు చేస్తా చెప్తా. కర పెట్టు చేస్తే ఎంత గలీజ్ చేస్తారా చేస్తా, అలా పని చేస్తా.
వంగు
అరే
సార్
మూడేళ్ల నుంచి పెంచుకుంటున్నారా నాయన, ఎంటికలు రాక రాక వచ్చినాయి. అవుటి మీద కళ్ళు పడ్డారా నాయనలకు.
ఏమో KATTAPA ఏం చేస్తావు అట్లా అయిపోయారు వీళ్ళు మొత్తం. ఇట్లా ఇజ్జత్ అవుతుంది ఇట్లా అయితే.
చెప్తా పని చేస్తా జరా, గుండు కొట్టరుగా వాళ్ళకి తగ్గట్టు నేను కూడా చేస్తా జరా. మిల్ల చేయరా స్వామి
అయ్యా ఛార్జింగ్ అయిపోయింది KATTAPA,
ఎకరా నాయన.
అయిపోయింది ఛార్జింగ్. ఇగో
అరే ఇట్లా సగం పెట్టి పిచ్చర్ల కాడికి పోతే వాడు తిడతారా నాయన.
అరే ఛార్జింగ్ అయిపోయింది రా, ఛార్జింగ్ అయిపోతే ఏం చేస్తాను నేను?
అరే
ఛార్జింగ్ అయిపోయింది KATTAPA, చూపి ఎట్లుంది ఇప్పుడు.
ఎట్లా పోవాలరా నాయన, నడు పోయి దా.
ఏ నేను రాను గిట్ల బిచ్చపోతే వచ్చాను.
అరే చెల్ల కప్పుకుంటా నిండా చెల్ల కప్పు, చెల్ల తీసుకో పోయి నీ అవ్వ సగం సగం నడు. అరే బండి తీరే.
అరే నేను మొత్తం మొత్తం చుట్టే పడ్డదా?
అరే నువ్వు కెమెరా ఆపరా నాయన, అన్ని అవుతున్నాయి మళ్ళీ ఇంకా కెమెరా నడు ఉందా దారా నాయన.
ఏ నాకు ఇక్కడ
అరే ప్లీజ్ అర్థం చేసుకో, దానికి కప్పు వీడియో ఆపు.
KATTAPA అయితే గుండె వేయించుకున్నాడంట చూసారా?
చాలు చాలు చేస్తా.
ఇగో దీంట్లో
ఇగో అన్ని స్పోర్టివ్గా తీసుకోవాలి,
మీరు కూడా తీసుకోవాలి, నేను తీసుకోవాలి, మీరు కూడా తీసుకోవాలి.
కటింగ్ మరలా అయిపోయింది అనమాట.
అయిపోయింది.
స్పోర్టివ్గా ఉండాలి కట్ట,
అరే నర్రాబాయ్ అన్ని వీడియోలు
అది కప్పుకోవా?
కట్ట స్పోర్టివ్గా ఉండాలి కట్ట.
గలీజ్ చేసిరా నాయన మొత్తానికి.
ఎక్కువ
పోయి
ఇప్పుడు ఆ టవల్ గురించి చేద్దాం.
చేయకురా నువ్వు గలీజ్గా కావ చేసినా
ఆడ రోడ్డు మీద రోడ్డు
టవల్ గుంజి నాకు ఇచ్చేరా. మండ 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 మండ
ఏ చాయ్ తాగుదాం దా, చాయ్ తాగుదాం, చాయ్ తాగుదాం.
కాదు చొల్లక మా. అరే అరే కావాలి కావాలి రా ఫోన్ రా ఫోన్ రా
పలుదా పలుదా జరుగు జరుగు జరుగు.
కొడుతుంటారా?
కప్పుకో, అయ్యి కప్పుకో,
చేస్తురు చేస్తా
కప్పుకోలేనా?
నువ్వు నన్ను ఏం చేయలేవురా. ఆడ వంగని లైన్ ఉండాలా?
స్పీడ్ కొట్టకు, స్పీడ్ కొట్టకు.
ఏమైందన్నా గుండాలు చేసుకోవాల్సినావు?
అరే
లే నేను నేను చేయన్నా,
అన్నా ఎన్ని పైసలు కావాలో అన్ని ఇస్తా.
అలా అంటే ఎలా బాబు? సగం గీసిన గుండుతో వీధిలోకి వెళ్ళలేక చస్తున్నా. నీకెంత కావాలో అడుగు.
లెక్క చేస్తామన్నా ఎప్పటికి వస్తా కదా.
లేదన్నా సగం గుండె చెయ్యన్నా, సగం గుండె చెయ్యా,
ఏ చేయరా సగం
నేను చెయ్యా, అన్న పైసలు ఇస్తామన్నా.
ఏమనుకుంటున్నావు వాళ్ళు? అవసరం లక్ష రూపాయలు ఇచ్చిన చేయరాదు సగం గుండు.
అరే రోజు వస్తా కదా, అట్లే చేస్తున్నావు.
రోజు వచ్చినా సరే సగం గుండు సగం గుండె చెయ్యా.
అరే లేదన్నా నేను అరే నేను రోజు రోజు
తరినానా తరినానా తని తందన నానా.
అది రోజు చేసిరా అని చేయమన్నా, నేను చెయ్యా.
అరే ఎవరు కాదన్నా ఇక వాళ్ళు పిచ్చోళ్ళు చేసిన వాళ్ళు.
నేనైతే చేయన్నా, నేనైతే చెయ్యా. ఏమన్నా అట్లా
ఇట్లా ఉండాలా మరి? అరే నేను చేసుకుంటా ట్రిమ్మర్ ఇయ్యాలా?
లేదన్నా, అంతేనా?
ఎవడో మొదలు పెట్టిందండి.
ఎవరన్నా నువ్వు
అరే బాబు
బయటికి నడు, బయటికి నడు.
అరే ఇంత కలిసి చేయొద్దురా భయ్. అందుకే మొత్తం ఇక్కడ ఎట్లా చెప్పేసి ఇంకా చూడు ఇగో. నేను అడుక్కుంటా బతులు ఆడుకుంటా, మీకేమైతుంది?
చెప్పులు వేసేసి రాగరా.
అరే ఎందుకురా భయ్ ఇంత గలీజ్ ఇంత గలీజ్ చేస్తుర్రు? ఒక లిమిట్ ఉంటుంది హర్ష, ఇష్టం ఉన్నట్లు చేస్తుర్రు. చేస్తా నీ పని చేస్తా.
సేమ్ ఇట్లనే ఉన్నావు వాడు, వెనకాల ఫోటోలు ఎట్లున్నా అట్లనే ఉన్నాడు. ఒకసారి చూస్తే
అరే ఇంత గలీజ్ చేయకుర్రా భయ్. హర్ష కొన్ని లిమిట్ ఉంటుంది. అరే తీసేరా భయ్, కెమెరా తీసేయ్. పిచ్చోళ్ళక ఇంకా అన్ని పెట్టుకుంటా కూర్చుర్రు. అరే అన్నా డోర్ తీయనా అన్నా, అరే డోర్ తీయన్నా ఓ అన్నా. అరే పైసలు ఎన్ని అంటే నిరసన, డోర్ తీయన్నా. గలీజ్ లెక్కలు చేస్తుర్రు, ఇంత చిల్లర వాళ్ళు ఉన్నారు మొత్తం. చూడు ఇగో బట్టలు చింపేసిర్రు గుండు. అరే మీకు మీరు ఎట్లా చేసిర్రో మీకు కూడా అట్లా చేస్తా, గుర్తుపెట్టుకో.
మాతో ఇంకొకసారి ఇటు మాతో మాతో డాన్స్ ఆడు, మేము చేపిస్తాం.
నేను చేపిస్తా కానీ మా మా కోసం ల్యాడర్
అవసరం లేదు, వద్దే వద్దు.
మేము కాలు
తీసుకో.
చూస్తా చూస్తా
ఏడ చిలకలు
చూస్తావా?
చూస్తా.
చూస్తావా?
ఏడ చేయలేం
అన్నా
అన్నా నేను అన్నా మీ సంఘంలో చెప్తే ఇట్లా చేస్తున్నావు అని. మరి రా చెయ్యి.
అరే పిచ్చోళ్ళ
చేస్తా. ఇది డాన్స్ ఆడు మాతో, డాన్స్ ఆడు చేస్తాం. మేమే బతికి మాడతాం అన్నాను.
అన్న నేను పైసలు ఇస్తానా? తీయన్నా అన్నా, డోర్ తీయన్నా.
రారా గుండు.
కొంచెం ఉంటుంది లిమిట్ ఉంటుంది.
రివెంజ్ స్టార్ట్ అయింది ఇక. నీ రివెంజ్ మా రివెంజ్ చూసుకుందాం. నువ్వు ఎట్లా చేస్తావు అన్నతో కలిసి అన్ని పనులు. ఏడి మీ టీమ్మేట్ ఏడి?
మేము గేమ్ ఆడుతా ఉంటే తిడుతున్నాను నువ్వుకే. గేమ్ ఆడినావా నన్ను?
షూట్ మధ్యలో గేమ్ ఆడొద్దని చెప్పిన అది కూడా తప్పారా?
వెళ్తుందా బండిది?
డాన్స్ ఆడు, డాన్స్ ఆడు.
అన్న నడు చిన్న బండిది. చిన్న బండిది
డాన్స్ ఆడు.
డాన్స్ ఆడు.
డాన్స్ కాదు బండి.
అరే ఆగురా అన్నా, అన్నా అన్నా, అరే తీయన్నా అన్నా, డోర్ తీయన్నా. అరే చెప్పురా, చేసిందంతా చేసి ఇంకా అరే ఇంత గలీజ్ చేయకురా భయ్.
డాన్స్ ఆడు. కొట్రా, పాట కొట్రా.
ఇట్లా డాన్స్ చేయాలా? అరే పిచ్చోళ్ళక చేయకురా
ఆడు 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 ఒకసారి ఆడు. ఏ ఆగురా బే, ఆగు. ఏ ఇంగో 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 ఒక్క నిమిషం నేను చెప్తాను. ఇంగో నువ్వు డాన్స్ ఆడు మాత్రం మేము ఆయన కాలు పట్టుకోవడానికి చెప్పిస్తాను.
ఇట్లానా
అట్లనే.
చేస్తారా మీ పని చేస్తారు. అరే వీడు అట్లకే ఉన్నాడు, వీడు డోర్ తెరుస్తలేడు.
అన్నా వాళ్ళు వచ్చి అన్నాలంటే పోతున్నాను.
సాయి సాయి అరే పంపిరా సాయి, పంపిరా.